Hi friends, welcome to Nagaraju G.N channel. మళ్ళీ అయితే మనం వీడియో అయితే మొదలు పెట్టడం జరిగింది. నవంబర్ 21వ తారీఖు శుక్రవారం రోజు తుమ్మలబీడులో మారప్ప గారు ఎద్దులువి, మా నాన్నగారివి. మళ్ళీ వీటి ధర వచ్చి 1,25,000 అయితే చెప్పడం జరుగుతుంది. చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో ఎద్దులు. పనికైతే గ్యారంటీ. ఇక్కడ మా పొలంలో అయితే తోటలో అయితే పనికైతే కట్టినాము. మళ్ళీ ఇవి ఎద్దులు అయితే అమ్మడానికి ఉన్నాయి. చూసుకోండి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నెంబర్ అయితే చెప్తాను, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ధర వచ్చి 1,25,000 చెప్తున్నారు. ఫిక్స్ అయితే లేదు, ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. ఇన్ని రోజులు ఎక్కడ పోయినారు అనుకోద్దండి. మళ్ళీ మనకి రొంత పని మీద అయితే ఊరు విడిచిపెట్టి వెళ్ళినాము, మళ్ళీ వచ్చినాము. మళ్ళీ ఈ రోజు నుంచి అయితే మనం వీడియో అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఎద్దులు కావాలనుకున్నట్టయితే మాకు నేరుగా కాల్ చేసి అడిగినట్టయితే మీకైతే ఎతుకు పెడతాము. ఎద్దులు అయితే గ్యారెంటీగా అయితే ఉన్నాయి. మా అబ్బాయి. చూడండి ఏ విధంగా అయితే వెళ్తున్నాయో ఎద్దులు అయితే గ్యారంటీ. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మా నెంబర్ అయితే చెప్తాము, మా నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
ధర వచ్చేసి 1,25,000. మరి తుమ్మలబీడులో మారప్ప గారి దగ్గర అయితే ఉన్నాయి ఎద్దులు. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఆయనకి నేరుగా నెంబర్ అయితే చెప్తాం, నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Okay, bye friends. మళ్ళీ చూసినారు కదా, దీంట్లో సింగల్గా ఇస్తారు. నెంబర్ వచ్చి 8008348127, 8008348127 నెంబరు. మళ్ళీ నేరుగా కాల్ చేసి అయితే ధరలు అయితే మాట్లాడుకోండి. మళ్ళీ ఈ రోజు నుంచి అయితే మన వీడియోలు అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. మరి ఇవాళ ఎద్దులకైతే వెళ్ళినారు. ఈరోజు తుమ్మలబీడుకైతే ఎద్దుల లోడ్ వస్తుంది, చూద్దాము. నవంబర్ 21వ తారీఖు శుక్రవారం రోజు అయితే ఈ వీడియో అయితే తీయడం జరిగింది. మరి ఇవాళ వెళ్ళినారు ఒక లోడ్కి, మళ్ళీ ఒక లోడ్ అయితే రావడం జరుగుతుంది. దాంట్లో మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయనేది చూపెడతాను. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Okay, bye.